అందరికీ నమస్కారం. భవిష్యదర్శిని HariOme సంస్థ అనుబంధంగా 2, 3, 4 ఆగస్టు 2024లో మహారుద్ర యాగం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. దీనిలో భాగంగా 3 రోజుల పాటు పరమేశ్వరునకు విశేషమైనటువంటి అభిషేకములు, అన్నాభిషేకము, అలాగే దశమహావిద్యా సహిత మంగళచండిక హోమములు, అలాగే ఈ మహారుద్ర యాగంలో విశేషమైనటువంటి హోమాదులు జరగబోతూ ఉన్నాయి. ఇందులో అసంఖ్యాకమైనటువంటి భక్తజనానికి విశేషంగా అన్నదానాదులు జరపబడుతూ ఉంటాయి. అందువల్ల భక్తులందరూ కూడా విశేషించి ఈ శుక్రవారం ఆరుద్ర నక్షత్రం, శనివారం మాస శివరాత్రి, ఆదివారం అమావాస్య, ఈ 3 రోజుల్లో జరగబోయేటువంటి యాగానికి మీ యొక్క సహాయ సహకారాలను అందించండి. అన్నదానాది కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇటువంటి మహారుద్ర యాగము అనేటువంటి క్రతువులో పాల్గొనడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలను అందించ ప్రార్థన.